హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? మన తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడంతో జరిగిందండి. సో త్వరలో మనకు రుణమాఫీ చేస్తారని చెప్పేసి మన సీఎం.రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో చూద్దాము.
ఎన్నికల్లో మీకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే బాధ్యత మాది. రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ మీద కూడా బ్యాంకులు అందరితోని చర్చలు చేస్తున్నాం. తొందరలోనే మీకు మంచి శుభవార్తను చెప్పబోతున్నాము. ఏ హామీని కూడా మేము వదలదలుచుకోలేదు. తప్పకుండా ఆ హామీలను అమలు చేసే బాధ్యత మాది. ఈరోజు
సో ఇదండి రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే ఈ పథకానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న స్కీమ్కి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్, ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నారనుకోండి, సో మీకు నోటిఫికేషన్ ద్వారా ప్రతి ఒక్క వీడియో అయితే వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.